అందరికీ నమస్కారం అండి. ఈరోజు తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గొల్లల మావిడాడ అనే గ్రామంలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం చేసుకోవడానికి అయితే మేము బయలుదేరామండి. అయితే దారిలో బిక్కవోలు అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ముందు గణపతి స్వామి వారి దర్శనం చేసుకుని తర్వాత గొల్లల మావిడాడైతే బయలుదేరదాం. ఇదేనండి బిక్కవోలు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం. ఊరు శివారున పచ్చని పొలాలమయంగా చాలా చక్కగా ఈ ఆలయం అయితే నిర్మించడం జరిగింది. 900 సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఆలయం. చాళుక్యుల కాలంలో స్వామివారు మట్టిలో స్వయంభూగా వెలిచారట. ఇక్కడ ఒక్కసారి చూడండి. ఇక్కడ చూస్తున్నట్లయితే స్వామివారికి నిత్యం హోమాది యజ్ఞాలు కాల్చి స్వామివారికి అయితే సమర్పిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇటు పక్కనే మనం చూసుకున్నట్లయితే శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి ఫోటో అయితే పెట్టారు. గుడికి ఎదురుగుండా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్ద చెరువు అయితే ఉన్నదండి, కొలను. ఇది గుడి చూడండి, గుడి ప్రాంగణం అంతా చాలా బాగుంది. గుడి అయితే ఇక్కడ పొలాలకి సమానంగా ఉంది. ఊరు చివర విఘ్నేశ్వరుడు స్వామి మండపం ఎదరైతే చాలా బాగుంది. అయితే ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి. ఇక్కడ పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులు స్వామివారికి అయితే చెవులో కోరికలు అనేవి చెబుతుంటారు. ఇక్కడ స్వామివారి చెవులో మనకి న్యాయబద్ధమైన కోరికలు ఏమున్నా చెవులో చెప్పినట్లయితే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. మన లక్ష్మీ గణపతిని అయితే ఒకసారి కనులారా చూడండి. ఆయన భూమిలో ఎంత దూరం అయితే ఉన్నారో ఇప్పటికీ ఎవరికీ తెలియదట. అయితే మనం నెక్స్ట్ వీడియోలో గొల్లల మావిడాడ సూర్యనారాయణ స్వామి వారి గుడికి అయితే వెళ్దాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్లో పెట్టండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.